ఈరోజు వీడియోలో టమాటా నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. మనము టమాటా నిల్వ పచ్చడికి అప్పుడప్పుడు వెంటనే చేసుకునే ఇన్స్టెంట్ పచ్చడి అండి ఇది. నేను ముప్ప కేజీన్నర టమాటాలు అయితే తీసుకున్నాను. కేజీన్నర టమాటాలను చక్కగా కడిగి ఆరబెట్టుకున్న తర్వాత ఇట్లా ముక్కలుగా చిన్న చిన్న మీడియం ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలన్నమాట. ఆ తొడిమలు అవి తీసేసుకొని చక్కగా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న అన్ని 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 ముక్కల్ని కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. టమాటాలు దోరగా పండిన టమాటాలు అయితే మనకి చాలా టేస్ట్గా పచ్చడి అనేది బాగుంటుంది. ఇప్పుడు ముక్కలు కట్ అయిపోయినాయి కదండి. కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని రెండు స్పూన్ల మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసేసుకొని వీటిని పక్కన పెట్టుకుని ఒక మిక్సీ జార్లో పొడి అయితే చేసుకుందాము. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని కొంచెం అంత ఆయిల్ వేసుకుని, మనం ఎండలో పెట్టి చేసే పచ్చడి కాదండి ఇది టమాటా నిల్వ పచ్చడి అంటే. ఇలాగ ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఉడకపెట్టేసుకుని చక్కగా టమాటాలు పచ్చడి చేసుకుంటే ఇది ఐదారు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఈ ముక్కలు ఉడుకుతూ ఉంటే ఈ లోపు మనం తాలింపు అయితే వేసుకుందాం అనమాట. బాగా దగ్గరికి అయ్యే వరకు ముక్కల్ని మగ్గు పెట్టుకోవాలి. ఒక ఒక అర కేజీ వరకు, అర కేజీ కంటే తక్కువగా నేను ఆయిల్ అయితే వేసుకున్నాను. మెంతులు, ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఒక పది పదిహేను ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయి, నాలుగైదు ఎండుమిర్చి వేసేసుకొని కొంచెం అంతా ఒక గుప్పుడు కరివేపాకు అయితే వేసుకున్నాము. వేసుకున్న తర్వాత రుచికి బాగుంటుందండి. ఇంగువ అయితే వేసుకోండి, అరుగుదలకు కూడా చాలా మంచిది. ఇలా వేసుకొని తాలింపు అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇవన్నీ బాగా చల్లారనివ్వాలి. మనకి ఈలోపు ముక్కలు కూడా చల్లారిపోయినాయి. టమాటా గుజ్జు కూడా చేసేసుకున్నాను. టమా టమాటాలు కూడా చల్లారిపోయినాయి, గుజ్జు చేసేసుకున్నాము. అవి చింతపండు కూడా మనం ఉడకపెట్టుకొని గుజ్జు చేసుకున్నాం అనమాట. రెండు వందల గ్రాముల చింతపండు పడుతుంది దీనికి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న మెంతిపిండి, ఆవపిండి రెండు రెండు స్పూన్లు వేసుకున్నాము. ఒక ఇప్పుడు ఈ నేను తీసుకున్న కప్పుతో కప్పున్నర సాల్ట్ అయితే పడుతుంది కరెక్ట్గా. ఇది కేజీన్నర టమాటాలకి కప్పున్నర సాల్ట్. మీకు సరిపోకపోతే చూసుకుని అడ్జస్ట్ చేసి వేసుకోండి, ముందే ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు మూడు కప్పులు, ఇదే కప్పుతో మూడు కప్పులు పచ్చికారం అయితే యాడ్ చేసుకోవాలి. కంపల్సరీ కారం అనేది స్పైసీగా ఉంటేనే మనకి పచ్చడి అనేది చాలా చాలా టేస్ట్గా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మూడు కప్పుల కారం వేసుకొని ఆ తర్వాత ఒక రెండు రోజుల తర్వాత చూసుకొని చాలకపోతే ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ముందుగా ఉడికించి పెట్టుకున్న రెండు వందల గ్రాముల చింతపండుని చక్కగా వేసేసుకోవాలన్నమాట. ఉడికించి మిక్సీలో వేసుకున్నాము. ఈ టమోటాలు కూడా ఉడికించి మిక్సీలో వేసుకున్నాము. ఆవాలు, జీలకర్ర, మెంతులు కూడా వేయించుకొని మిక్సీలో వేసుకున్న పొడి వేసుకున్నాము. ఆ ఉప్పు కారం అనేది నేను కొన్నవే వేసుకున్నాను. అవి కూడా మీ దగ్గర ఉంటే ఉప్పు గల్లులు ఉప్పు ఉంటే పొడి చేసుకుని వేసుకోండి, లేదంటే ఈ ఉప్పు వేసేసుకుంటే బాగానే ఉంటుంది సాల్ట్ వేసుకుంటే, లేదంటే ఎండలో పెట్టుకొని చక్క పొడి చేసుకుంటే సరిపోతుంది. ముందుగా చల్లారబెట్టుకున్న తాలింపుని దీనిలో వేసేసి కలిపేసుకొని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎనిమిది నెలల వరకు ఉంటుందండి. బయట అయితే ఒక ఐదు నెలల వరకు నిల్వ ఉంటుంది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ముక్కలు ఎండబెట్టకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా సి విటమిన్ ఉంటుంది కాబట్టి టమాటా పచ్చడి అనేది చేసుకున్నారు అంటే చాలా రుచిగా బాగుంటుంది. మీకు ఇలాంటి పచ్చళ్ళు కానీ ఎలాంటి కావాలన్నా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసి కంపల్సరీ ఒక లైక్ అయితే ఇవ్వండి. పచ్చడి మీరు కూడా ట్రై చేసి ఉంటే ఫీడ్బ్యాక్ ఇవ్వండి. చూసారు కదండి, ఎయిట్ ఎయిట్ డబ్బాలు అయితే పెట్టేసుకున్నాను నేను. పెట్టేసుకుని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా పెట్టుకోకుండా అయినా మనం స్టోర్ చేసుకుంటే అన్నంలోకి బాగుంటుంది, ఇడ్లీలో కూడా బాగుంటుంది. Thank you అండి. Thank you for watching.